హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే lakshmi vratham రోజు తీసిన వీడియో అండి. ఇంకా నేనైతే రాఖీ పండుగకు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం వల్ల వీడియో కొంచెం లేట్ అయింది.
ఇంకా
మా పైన ఫ్లోర్లో ఉండే అక్క అయితే ప్రతిసారి lakshmi vratham చేసుకుంటుందట. ఇంకా వాయినం ఇస్తాను రండి అని పిలిచింది. ఇంకా అందుకే వచ్చాము అక్క వాళ్ళ ఇంటికి.
నాకు
నాకు కూడా ఇలా lakshmi vratham చేసుకోవాలంటే చాలా ఇష్టం అండి. ఇలా దేవతను మంచిగా రెడీ చేసి చేసుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్. కానీ నేను మనసులో ఒకటి అనుకున్నాను, అది జరిగితే ఖచ్చితంగా చేసుకుంటాను నేను కూడా.
ఈ
lakshmi vratham అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారండి. ఇంకా కొంతమంది అయితే కలశం పెట్టి చేస్తారు, ఇంకా కొంతమంది అయితే ఫోటో పెట్టుకుంటారు. ఇంకా ఓపిక కొంచెం ఎక్కువ ఉంటే ఇలా దేవతను రెడీ చేసుకొని చేసుకుంటారు. మీ సైడ్ మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి.
ఇంక ఇక్కడ
వీడియో తీయండి పిల్లకాయలు అంటే ఇంకా వీడియోని అయితే అటు ఇటు షేక్ చేసుకుంటూ తీశారు. అందుకే కొంచెం ఉయ్యాలు ఊగినట్టు వచ్చింది వీడియో.
ఇంకా
ఇక్కడ అక్క వాయనం అయితే ఇస్తుందండి. వాయనం ఇచ్చిన తర్వాత కాళ్ళు మొక్కుతారు కదా, ఇక్కడ అక్క నాకంటే పెద్దది కాబట్టి నేను వద్దని చెప్పాను. కానీ అక్కడ వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ చిన్న పెద్ద తేడా అట్లాంటివి ఏమి ఉండవు అని చెప్తున్నారు.
నిజంగా ఇలా
lakshmi vratham చేయాలంటే చాలా ఓపిక ఉండాలండి. ఇంకా పొద్దున అక్క టూ ఓ క్లాక్కి లేసిందంట ఎర్లీ మార్నింగే. ఇంకా ప్రసాదాలు చేయడం, దేవతను రెడీ చేయడం చాలా టైం పడుతుంది కదా.
చూడండి.
అక్క దేవతను ఎంత మంచిగా రెడీ చేసి మొత్తం చుట్టూ ఎంత మంచిగా డెకరేషన్ చేసిందో నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు కూడా నచ్చిందా మరి? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.